అందరికీ నమస్తే. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని arunachalam లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, ఆచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని అర్థం. పాపాలను తొలగించున్నది అని అర్థం. అదే తమిళంలో అయితే తిరువన్నామలై అంటారు. శివభక్తులు తిరువన్నామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాలలో arunachalam ఒకటి. స్మరణ మాత్రము చేతనే ముక్తి నొసగే క్షేత్రము అరుణాచలము. ఇక్కడికి చేరుకోవటానికి చెన్నై నుంచి 185 కిలోమీటర్ల దూరంలో arunachalam ఉంది. చెన్నై నుంచి బస్సు, రైలు సౌకర్యం ఉంది. చెన్నైలోని కోయంబేడు బస్టాండ్ నుంచి arunachalam చేరటానికి 4 లేదా 5 గంటల సమయం పడుతుంది. arunachalam క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయము, ఎర్రని ఎండలో భారీ వర్షం కురుస్తున్నప్పటికీ చలికి గజగజ వణుకుతూ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారము గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి అన్యలోక వాసులు కూడా తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. గిరి ప్రదక్షిణం ఎందుకు చేస్తారు అంటే అరుణాచలేశ్వరుడి జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన ఈ గిరి చుట్టూ ప్రదక్షిణం చేయటం వలన సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్లే అని చాలామంది నమ్మకం. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుంది అని చాలామంది విశ్వాసం. గిరి ప్రదక్షిణం చేసే సమయంలో ఏం చేయాలి అంటే అరుణాచల గిరి ప్రదక్షిణం చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేయటం వలన జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకం. ఇలా గిరి ప్రదక్షిణకు వెళ్ళేవారు ఏవైనా పండ్లని, నిమ్మకాయలను తీసుకుని వెళ్ళాలి.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. గిరి ప్రదక్షిణం చేసేవారు ఖచ్చితంగా పాదరక్షలు లేకుండా వెళ్ళాలి. బరువులు ఎక్కువగా ఉండే బ్యాగులను తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే గిరి ప్రదక్షిణం మొత్తం 14 కిలోమీటర్ల వరకు ఉంటుంది. పగటిపూట ప్రదక్షిణం చేయటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఉదయము 10 గంటల లోపు గిరి ప్రదక్షిణాన్ని ముగించాలి. చాలామంది పౌర్ణమి రోజే గిరి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. మిగిలిన భక్తులు ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తారు. పౌర్ణమి రోజుల్లో అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఎక్కువ పుణ్యఫలం దక్కుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. చంద్రుడు ఆ రోజు 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటాడట. కాబట్టి ఆ వెలుగులో గిరి ప్రదక్షిణ చేస్తే మానసిక శారీరక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని భక్తులు నమ్ముతారు.